Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం సోము వీర్రాజుకి MLC టికెట్ ఇవ్వటం వెనుకున్న అసలు కారణాలు ఏమిటి, BJP యొక్క గేమ్ ప్లాన్ ఏమిటి, సోము వీర్రాజునే ఎస్పెషల్లీ ఈ ఎమ్మెల్సీకి ఎందుకు ఎంపిక చేయవలసి వచ్చింది, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఈ కూటమి అధికారంలో ఉన్నప్పుడు కూడా సోము వీర్రాజుకి MLC టికెట్ ఇస్తే ఆయన వ్యవహార శైలి ఎలాగుంది, లేదు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ Somu Verraju యొక్క వ్యవహార శైలి ఎలాగుంది అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు వివరిస్తాను. దాంతోపాటుగా BJP లో ఈ సోము వీర్రాజుకి ఇప్పుడు మళ్ళీ పరపతి పెంచే కార్యక్రమాలు ఎందుకు నడుస్తున్నాయి, దాని వెనకున్న అసలు రహస్యం ఏమిటి కూడా Kundabaddalu కొట్టినట్టు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. BJP పార్టీలో ఎస్పెషల్లీ చెప్పాలి అని అంటే కొంతమంది TDP కి అనుకూలంగా ఉండే నాయకులు, కొంతమంది వైసీపీకి అనుకూలంగా ఉండే నాయకులు ఉంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి మనం చూస్తానే ఉన్నాం కదా. ఆ చూస్తా ఉన్న దాంట్లోని Somu Verraju వ్యవహార శైలి ఏంటిదనేది చూస్తే ఒకసారి అట్టే అర్థమైపోతుంది. అప్పుడు పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూటమి అధికారంలో ఉన్నప్పుడే ఈ Somu Verraju ఎమ్మెల్సీని చేసి ఆయన్ని తీసుకెళ్లి మండలిలో కూర్చోబెట్టిన ఆయన వ్యవహార శైలి ఎలాగుంది, TDP పట్ల కానీ Chandrababu నాయుడు పట్ల కానీ ఆయన విధానాలు ఎలాగున్నాయి, ఆయన మాట తీరు ఎలాగుంది అందరూ అబ్జర్వ్ చేసే ఉంటారు. అసలు ఇక ఆ తరువాత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అయితే అసలు ప్రభుత్వం వాళ్ళదేనన్నట్టుగా వ్యవహరించిన ఈ Somu Verraju జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా సరే దాని గురించి నోరెత్తి మాట్లాడకుండా Chandrababu నాయుడిని మాత్రమే విమర్శిస్తూ, TDP మాత్రమే దుమ్మెత్తిపోస్తూ, అసలు అమరావతిని విమర్శించే వాళ్ళల్లో BJP లోంచి ఉన్న నాయకుల్లో ఈ Somu Verraju కావచ్చు, లేకపోతే జీవీఎల్ నరసింహారావు కావచ్చు, లేకపోతే విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఎలాగ మాట్లాడారు అనేది అంతా చూసుకున్న తరువాత ఇప్పుడు మళ్ళీ సోము వీర్రాజుని తెరపైకి తీసుకొచ్చారు అని అంటే అనుమానాలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే కూటమి కట్టిన రోజుల్లో ఎన్నికల సమయంలో వీళ్ళందరూ Somu Verraju కావచ్చు, జీవీఎల్ కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, ఎటు పోయారో తెలియదు. అప్పుడు TDP కి అనుకూలంగా ఉండే నాయకులు తెరపైకి వచ్చారు. వాళ్ళందరూ TDP తో మిలాఖత్ అయిపోయి, ఇదిగో వీళ్ళు ఎప్పుడు TDP ని విమర్శించలేదండి, Chandrababu నాయుడు గారిని ఎప్పుడు ఏం అనలేదు అనే రకంగా కొంతమందిని తీసుకొచ్చి ముందు ఫేస్ చూపించారు. కానీ ఫేస్ ఆఫ్, వెనక వేరే ఉంది.
అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం. ఎందుకంటే అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ తీసి పక్కనేసేసి Somu Verraju లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ గట్టి గట్టి పదవులన్నీ వాళ్ళకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఇక్కడ పక్కలో బల్యం తయారు చేయటమే అనేది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈయనేదో కొన్ని ఆ అవినీతి వ్యవహారాల్లో కూడా పాలు పంచుకున్నట్టుగా కూడా చాలా వార్తలు బయటకు వచ్చినాయి. మరి ఇక లోగుట్టయితే పెరుమాళ్ళకెరుక, కానీ బయటకు కనిపించిందైతే మనం మాట్లాడుకునే అవకాశం ఉంది కదా. Somu Verraju అనంటే అత్యంత జగన్ ప్రేమికుడు, Chandrababu ద్వేషి అని చెప్పటంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. Chandrababu నాయుడిని ఎన్ని రకాలుగా విమర్శించవచ్చో, ఎన్ని అంశాల్లో విమర్శించవచ్చో, ఎన్ని రకాలుగా ఆయన మీద దుమ్మెత్తిపోయొచ్చో అవన్నీ Somu Verraju కి బాగా తెలుసు. ఆయనకే ఎస్పెషల్లీ ఈ గొడవలు ఏమీ లేకముందే Somu Verraju కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఆయన వ్యవహార శైలి ఎలాగనే ఉంది. ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా చిట్ట చివరి నిమిషంలో ఒక మతలబు పెట్టి మరీ మాకు ఎమ్మెల్సీ సీటు కావాల్సిందేనని BJP అడిగి తీసుకున్నది Somu Verraju కోసమే. ఎందుకంటే ఎమ్మెల్సీ సీటు తీసుకున్న తర్వాత ఏ అభ్యర్థి అని ఖరారు ఏం చేయలేదు. అభ్యర్థిని ఖరారు చేసుకుని ఎమ్మెల్సీ Somu Verraju ని చేయటానికి ప్రిపేర్ అయిపోయిన తర్వాతనే ఎమ్మెల్సీ సీటు తీసుకున్నట్టుగా చాలా వరకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా అయితే వాళ్ళు ఒక సీటు తీసుకుంటారట, పలానా పేర్లు పరిశీలిస్తున్నారట అని మీడియాలో తిరిగినప్పటికీ Somu Verraju కోసమే అసలు ఆ సీటు తీసుకోవటం జరిగింది. యాక్చువల్గా అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ సీటు BJP కి రావాల్సింది కాదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ విజయసాయి రెడ్డిని ఖాళీ చేయించి ఆయన రాజీనామాని ఎమ్మటే యాక్సెప్ట్ చేసి ఒక రాజ్యసభ సీటుని వాళ్ళు ఖాళీ పెట్టుకున్నారు. ఆ రాజ్యసభ సీటు వాళ్ళకి వెళ్ళిన కారణానికి ఇక్కడ ఎమ్మెల్సీలు మొత్తం ఇటు జనసేనకో అటు TDP పార్టీకో రావాల్సినవి. కానీ ఇందులో కూడా ఒక మతలబ్ పెట్టి Somu Verraju కోసం ఎమ్మెల్సీ సీటు తీసుకున్నారు. యాక్చువల్గా నాగబాబుని మంత్రిగా అనౌ అనౌన్స్ చేస్తూ Chandrababu నాయుడు గారు ఇంతకు ముందే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అందులో ఈ ఎమ్మెల్సీ ఇచ్చి ఆయనకు మంత్రి పదవి ఇస్తారు అనే ఊహాగానాలు అయితే ఖచ్చితంగా ఆ రోజున నడుస్తున్నాయి. దాంతోపాటుగా అంతా వాళ్ళ కులపోళ్ళకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మాత్రమే ఇచ్చుకుంటున్నారు, జనసేన పార్టీ అంటే ఫలానా కులానికి సంబంధించింది, ఆ జ పవన్ కళ్యాణ్ బయటకు ఏదో మాట్లాడతాడు కానీ మొత్తం అంతా లోపాయికారీగా వేరే జరుగుతుంటాయి అనే కొన్ని పో వాళ్ళ మీద అపవాదులు రావటం మూలాన నాగబాబుకి ఈ మంత్రి పదవి వద్దు, ఈ ఎమ్మెల్సీ వద్దు, అదేదో విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన రాజ్యసభ సీటు ఉంది కదా, నాగబాబుకి అది ఇప్పించుకుంటే దీనికంటే పెద్ద పదవి అవుతుంది అని యాక్చువల్గా పవన్ కళ్యాణ్ యోచించినట్టుగాను, కాకపోతే BJP దాన్ని తిరస్కరిస్తే మళ్ళీ తిరిగి ఈ ఎమ్మెల్సీ తీసుకొని రేపు మంత్రి కూడా అయ్యే విధంగాను ఒక చాటుమాటు వ్యవహారం నడిచింది అనేది కూడా చాలామంది అనుకుంటూ ఉన్నారు. దీంతో పాటుగా పత్రికల్లో కూడా వచ్చింది. ఎందుకంటే రాజ్యసభకి నాగబాబుని పంపిస్తారని ఒక పత్రిక రాస్తే, కాదు కార్పొరేషన్లో మంచి చైర్మన్ ఇస్తారు అని మరొక పత్రిక రాసింది. వాటన్నిటినీ కాదనుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చింది. అంటే ఇందులో పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన మార్పే, వాళ్ళకి సమాచారం సరిగా లేకపోవటమో లేకపోతే ఇది లేకపోవటమో కాదు, వాళ్ళు సరిగా సమాచారం సేకరించకపోవటమో కాదు, తడవ తడవకి పవన్ కళ్యాణ్ మార్చుకున్న ఆలోచనే మూలాన ఇలాంటివి జరిగినాయి. మరి ఇక అటువైపు రాజ్యసభ సీటు తీసుకుంటూ ఆ రాజ్యసభని కూడా మళ్ళీ BJP కి వచ్చేటట్టు ప్రయత్నం చేయాల్సింది TDP, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎక్కువ నెంబర్ ఉంది కాబట్టి. అలాంటి సమయంలో ఇప్పుడు మరి కౌన్సిల్లో ఎమ్మెల్సీలని గట్టిగా TDP వాళ్ళని ఉంచుకోవాల్సిన అవసరం Chandrababu నాయుడికి ఎంతైనా ఉంది. అయినప్పటికీ కూడా ఒక ఎమ్మెల్సీ తీసుకున్నారు అని అంటే, అది Somu Verraju కోసమే తీసుకున్నారు అని అంటే వాళ్ళ ప్రత్యేకమైన ప్లాన్ ఒకటి ఉంది. ఆ ప్లాన్లో భాగంగానే ఇప్పుడు సోము వీర్రాజుని తీసుకొచ్చి మళ్ళీ తెరపైకి పెట్టారు. ఎన్నికల సమయంలో Somu Verraju, జీవీఎల్ నరసింహారావు, విష్ణువర్ధన్ రెడ్డి కనిపిస్తే ప్రజల్లో కానీ తెలుగుదేశం కార్యకర్తల్లో కానీ వీళ్ళు మాట్లాడిన మాటల ద్వారా జరిగిన ఆ రోజు నష్టం కానీ, Chandrababu నాయుడుకి మీద వీళ్ళు చేసిన వేసిన అపవాదులు కానీ ఇవన్నీ మళ్ళీ గుర్తుకొస్తాయేమో అప్పుడు తెరమరుగును పెట్టేసి వేరే వాళ్ళని తీసుకొచ్చారు. ఇప్పుడు అయిపోయిన కారణానికి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం మొదలుపెట్టారు. BJP ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాగా వేయటానికి మళ్ళీ ప్లాన్లు చేస్తుంది. అవసరమైతే TDP పార్టీని తొక్కేయటానికి కూడా రెడీగానే ఉంటుంది అనేది దీని ద్వారా అర్థమైపోతుంది. ఎందుకంటే అన్నం ఉడికిందా లేదా అనేది మొత్తం పిసికేయాల్సిన పని ఏం లేదు, ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. ఇదే ఈరోజు Kundabaddalu.